మన రోజువారీ జీవితంలో ఈ స్ట్రెస్ అనేది మనల్ని నీడలా వెంటాడుతూనే ఉంటుంది కదా. మరి ఈ ఐదు నిమిషాల విశ్లేషణలో eckhart tolle చెప్పిన ఒక సింపుల్ ఐడియాతో మనశ్శాంతిని ఎలా తిరిగి పొందవచ్చో చూద్దాం. నమ్మండి, ఇది మనం అనుకున్నదానికంటే చాలా సులభం. సో ఈరోజు మనం ఏం చూడబోతున్నామంటే, ఫస్ట్ మన ఒత్తిడికసలు కారణమేంటో తెలుసుకుందాం. ఆ తర్వాత వర్తమాన శక్తి అనే ఒక సీక్రెట్ని రివీల్ చేసి మన లోపల ఉన్న అసలు సమస్యలేంటో చూద్దాం. ఆపై చివరగా మనశ్శాంతి కోసం ఒక సింపుల్ త్రీ స్టెప్ టూల్ కిట్తో దీన్ని ముగిద్దాం. సరే, మొదటి భాగానికి వద్దాం. రోజువారీ ఒత్తిడి. మనం రోజూ ఫీల్ అయ్యే ఈ టెన్షన్, ఈ యాంగ్జైటీ అసలిదంతా ఎక్కడ్నుంచొస్తుంది? దాని మూలాల్లోకొకసారి వెళ్ళి చూద్దాం. ఎప్పుడూ ఏదో ఒక స్ట్రెస్, తెలియని ఆందోళన, మనసులో ఎందుకో ఒక రకమైన కలవరం. ఈ ఫీలింగ్ మీకు బాగా పరిచయమే కదా? అయితే ఇది మీ ఒక్కరి సమస్య కాదు, చాలామంది ఇదే సమస్యతో ఇబ్బంది పడుతున్నారు.
మన లైఫ్లో ఇది ఎలా ఉంటుందో చూద్దామా? ఫర్ ఎగ్జాంపుల్, ఆఫీస్లో బాస్ ఎక్కడ తిడతారో అనే భయం,
లేదా స్టూడెంట్స్కైతే ఫ్యూచర్ని డిసైడ్ చేసే ఆ ఎగ్జామ్ టెన్షన్,
ఇంకా రోడ్డు మీద గంటల తరబడి ట్రాఫిక్లో ఇరుకుపోయినప్పుడు వచ్చే ఆ చిరాకు, ఆ కోపం. చూసారా, ఇలాంటి చిన్న చిన్న విషయాలే రోజంతా మన పీస్ ఆఫ్ మైండ్ని పాడుచేస్తాయి.
అయితే ఈ సమస్యకు ఒక సింపుల్ కానీ చాలా పవర్ఫుల్ సొల్యూషన్ ఉంది. అదే వర్తమాన శక్తి, అంటే the power of now. ఇక్కడే అసలు మ్యాటర్ ఉంది. చూడండి, మనం చాలా వరకు ఎలా జీవిస్తామంటే జరిగిపోయిన గతం గురించి బాధపడుతూ లేదా జరగబోయే భవిష్యత్తు గురించి భయపడుతూ. కాని అసలు నిజమేంటో తెలుసా? జీవితమనేది గతం కాదు, భవిష్యత్తు కాదు, కేవలం ఇప్పుడు ఈ క్షణంలో మాత్రమే ఉంది. గతం ఒక మెమొరీ, భవిష్యత్తు ఒక ఇమాజినేషన్, అంతే. అయితే మన ఒత్తిడికి కారణం బయట పరిస్థితులు కాదు, మన లోపలే ఉన్న కొన్ని ట్రబుల్ మేకర్స్. అవేంటంటే మన మనసు, మన అహం, ఇంకా పెయిన్ బాడీ అని పిలిచే బాధా శరీరం. సరే, వీటి గురించి ఇప్పుడు ఒక్కొక్కటిగా చూద్దాం. ఫస్ట్ది మన మనసు. మన లోపల ఒక వాయిస్ నాన్ స్టాప్గా మాట్లాడుతూనే ఉంటుంది కదా. అది మనల్ని విమర్శిస్తుంది, భయపెడుతుంది. ఈ ఆలోచనల ప్రవాహమే స్ట్రెస్కి అసలు కారణం. కాని ఇక్కడొక కీ పాయింట్ ఉంది. మీరు ఆ ఆలోచనలు కాదు, మీరు కేవలం వాటిని గమనిస్తున్నవాళ్లు, ఒక అబ్జర్వర్. ఈ ఒక్క విషయం అర్థమైతే చాలు, అక్కడే మార్పు మొదలవుతుంది. ఒక చిన్న ఎగ్జాంపుల్ చూద్దాం. ఆఫీస్లో పనిచేసే ఒక వ్యక్తి నేను ఈ మీటింగ్లో ఫెయిలైతే ఎలా అని అనుకుంటాడు. కాని అది నిజం కాదు కదా, అది కేవలం ఒక ఆలోచన. ఈ విషయం గ్రహించిన వెంటనే ఆ ఆలోచన తన పవర్ని కోల్పోతుంది.
ఇక రెండోది అహం, అంటే మన ఫేక్ నేను. మన ఉద్యోగం, మన డబ్బు, మన అభిప్రాయాలు, వీటితో మనల్ని మనం ఐడెంటిఫై చేసుకుంటాం. ఈ అహం ఎప్పుడూ తానే కరెక్ట్ అని, ఇతరుల కంటే గొప్ప అని ప్రూవ్ చేసుకోవాలని చూస్తుంది. దీనివల్లే గొడవలు, స్ట్రెస్ వస్తాయి. ఇక మూడోది పెయిన్ బాడీ, అంటే బాధా శరీరం. సింపుల్గా చెప్పాలంటే ఇది మనలో పేరుకుపోయిన పాత బాధల మూట. ఎప్పుడైనా ఏదైనా ట్రిగ్గర్ అవ్వగానే ఈ నొప్పే ఒక్కసారిగా బయటకొచ్చి మనల్ని కంట్రోల్ చేస్తుంది. అప్పుడు మనం ఓవర్గా రియాక్ట్ అవుతాం. ఉదాహరణకి ఎవరైనా మనల్ని విమర్శించారనుకోండి, వెంటనే మనలోని పాత నొప్పి నిద్రలేచి మనతో కోపంగా రియాక్ట్ అయ్యేలా చేస్తుంది. కాని ఆ క్షణంలో ఒక్క సెకను ఆగి, వెయిట్, ఇది నా పెయిన్ బాడీ మాట్లాడుతోంది, నేను కాదు అని గమనించగలిగితే చాలు, దాని పవర్ నెమ్మదిగా తగ్గిపోతుంది. సరే, ఇప్పుడిదాకా థియరీ చూసాం కదా, ఇప్పుడు ప్రాక్టికల్గా ఏం చేయాలో చూద్దాం. ఈ లోపల ఉన్న సమస్యలను దాటడానికి మనశ్శాంతి కోసం ఒక సింపుల్ త్రీ స్టెప్ టూల్ కిట్ని ఇప్పుడు తెలుసుకుందాం రండి. స్టెప్ నంబర్ వన్, ఆ క్షణాన్ని యాక్సెప్ట్ చేయండి. అంటే జరుగుతున్న దాంతో ఫైట్ చేయకుండా ఓకే, ఇదిలా ఉంది అని స్వీకరించండి. ఎందుకంటే మనం ప్రతిఘటించినప్పుడే బాధ ఎక్కువవుతుంది. ఇక రెండోది, మీ లోపలి శరీరాన్ని ఫీల్ అవ్వండి. ఏదైనా టెన్షన్గా అనిపించినప్పుడు ఒక్కసారి కళ్ళు మూసుకుని మీ శ్వాసను గమనించండి. ఇది మైండ్ని వెంటనే కూల్ చేస్తుంది. మూడోది, సైలెన్స్ని ఉపయోగించండి. రోజూ కేవలం ఐదు నిమిషాలు ఫోన్, టీవీ ఏమీ లేకుండా ప్రశాంతంగా కూర్చోండి. ఇది మీలో ఎమోషనల్ స్టెబిలిటీని పెంచుతుంది. సరే, ఫైనల్గా ఈ ఐడియాలని మన డైలీ లైఫ్లో వేరువేరు సందర్భాల్లో ఎలా అప్లై చేయొచ్చో చూద్దాం. మీరొక స్టూడెంట్ అయితే పూర్తి అవేర్నెస్తో చదవండి, ఎగ్జామ్ భయం తగ్గిపోతుంది. మీరు ఉద్యోగి అయితే మీటింగ్లలో ఈగోని పక్కన పెట్టండి, ప్రెషర్లో కూడా కామ్గా రియాక్ట్ అవ్వగలరు. మీరొక లీడర్ అయితే ఈగో లేకుండా లీడ్ చేయండి, మీ టీంని ఇంకా బాగా అర్థం చేసుకోగలరు. ఇక మన రిలేషన్షిప్స్లో రియాక్ట్ అయ్యే ముందు ఒక్క క్షణం ఆగండి, జడ్జ్ చెయ్యకుండా వినండి. చాలా సమస్యలు అక్కడే సాల్వ్ అయిపోతాయి. Eckhart Tolle చెప్పిన ఒక అద్భుతమైన మాట ఏంటంటే, నిజమైన పవర్ అంటే ఇతరులను కంట్రోల్ చేయడం కాదు, మన సొంత మనసును కంట్రోల్ చేసుకోవడమే. ఒక్క విషయం గుర్తుంచుకోండి, ప్రతి క్షణం ఒక కొత్త బిగినింగ్. గతాన్ని వదిలేయండి, భవిష్యత్తు గురించి టెన్షన్ పడకండి. మరి మీ తర్వాతి క్షణాన్ని మీరు ఎలా ఉపయోగించుకోబోతున్నారో ఒక్కసారి ఆలోచించండి.
జై హో, జై హో, భారత్ మాతా కీ జై.